Vizianagaram పట్టణంలో ప్రముఖ వెండి ఆభరణాల సంస్థ గోయాజ్ సిల్వర్ జ్యువెలరీ తన సరికొత్త బ్రాంచ్ను శనివారం ఉదయం ఘనంగా ప్రారంభించింది. ఎంజీ రోడ్లో ఏర్పాటు చేసిన ఈ ఇరవై ఒకటవ స్టోర్ను సినీ నటి మిరాయి చిత్ర ఫేమ్ రితికా నాయక్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి సినీ తార రితికా నాయక్ రావడంతో ఆమెను చూసేందుకు అభిమానులు, స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అభిమానులు ఆమెతో ఫోటోలు దిగేందుకు ఉత్సాహం చూపించారు. ఈ సందర్భంగా రితికా నాయక్ మాట్లాడుతూ, యువతులు తమ అందాన్ని మరింత పెంచుకునేందుకు గోయాజ్లోని వెండి ఆభరణాలు ఎంతో బాగున్నాయని, ఇక్కడ అద్భుతమైన జ్యువెలరీ కలెక్షన్ అందుబాటులో ఉన్నాయని కొనియాడారు. అనంతరం గోయాజ్ జ్యువెలరీ చైర్మన్ రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ, వినియోగదారుల ఆదరణతో అతి తక్కువ కాలంలోనే తమ సంస్థ మంచి గుర్తింపు తెచ్చుకుందని తెలిపారు. కొత్త స్టోర్ ప్రారంభం సందర్భంగా జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు కస్టమర్ల కోసం అద్భుతమైన ప్రారంభ ఆఫర్లను అందిస్తున్నట్లు ప్రకటించారు. నాణ్యమైన వెండి ఆభరణాలు కోరుకునే వారికి గోయాజ్ ఒక సరైన వేదికని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ నిర్వాహకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
India's largest luxury silver jewellery brand Goyaz ఈ రోజు ఇరవై ఒకటో స్టోర్ విజయనగరంలో లాంచ్ చేశాము. ఈ గోయా స్పెషాలిటీ ఏంటంటే all silver jewellery material is affordable prices ఉంటుంది. నెక్స్ట్ మా గోయా స్టోర్ ఐదు షోరూమ్లు ఓపెన్ చేస్తున్నాం next month coming soon. Next coming month five showrooms open చేస్తున్నాం. That is one is the Kondapur, one is the Anantapur, one is the Srikakulam, one is the Dilsukh Nagar, one is the Hubli కర్ణాటకలో ఓపెన్ చేస్తున్నాం. మా రెగ్యులర్ కస్టమర్ గో సిల్వర్ జ్యువెలరీ అనేది at present is an investment is an investment. ఇదివరకు మళ్ళీ సిల్వర్ జ్యువెలరీ అంటే ఇది వన్ గ్రామ్ గోల్డ్ అనేది కాదు. Is silver jewellery is one type of gold and is an investment. ఇది అందరూ గమనించాలి. అట్ ప్రజెంట్ సిల్వర్ జ్యువెలరీ అనేది రేట్ వెరీ హైలో ఉందని అందరూ అనుకుంటున్నారు, కానీ అది అవసరమే లేదు. ఎప్పుడు సిల్వర్ జ్యువెలరీ ఈ రోజున గోల్డ్ జ్యువెలరీ ఆరు వందల తొంభై ఐదు రూపాయల నుంచి నా నేను చూశాను, ఈ రోజు పదహారు వేలు ఉంది. అట్ ప్రజెంట్ సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ రోజున three forty three fifty rupees ఉంది. ఇది కూడా ఒక ట్వంటీ ఇయర్స్లో నియర్లీ టెన్ థౌసండ్ అబౌవ్ రావడానికి చా చాలా చాయిసెస్ ఉన్నాయి. Is an silver మేము ఫైనల్గా చెప్పేది ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్గా ట్రీట్ చేసి మీరు పర్చేజ్ చేసుకొని వెరీ రీజనబుల్ రేట్లో గోయాస్లో పర్చేజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
First of all, చాలా చాలా thank you to Ravi garu and Priyanka garu for inviting me here again at Goyaz for their twenty-first store launch. So very big congratulations to the whole team, and um, నేను చాలా హ్యాపీ టు బీ here. మంచి కలెక్షన్స్ ఉన్నాయి, and every time I come uh, for store launch with Goyaz, I'm very happy. And Goyaz is one of the India's largest luxury premium silver jewelry brand, and మంచి ఆఫర్స్ కి ఉన్నాయి. So I request all the shoppers out there to come and shop at Goyaz in Vijayanagaram. I'm, um, and I'm really, really happy to be here. This is my first time here in Vijayanagaram. So thank you so much.